మల్కాజ్గిరి పార్లమెంట్ సీపీఐ ముఖ్య కార్యకర్తల సమావేశం అల్వాల్లోని లూతుకుంటే శుభశ్రీ గార్డెన్స్ లో నిర్వహించారు. సీపీఐ బలపరిచిన మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి సీపీఐ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సీపీఐ ఖమ్మం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకట్రెడ్డి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు అంజలి యాదవ్, సీపీఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్కి ఇప్పుడు ఈరోజు సిపిఐ మిత్రపక్షం కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను వేరే పార్టీలో ఉన్నా కూడా నాకు కూడా సిపిఐ భావాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు ఎప్పటి నుంచో అన్న నిజంగానే కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయని అనేవాళ్ళు. అప్పుడు కూడా అప్పుడు జెడ్పీటీ నేను జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్లో కమ్యూనిస్ట్ ఆమె సిపిఐ కవిత ఉండవే, ఆమె మాకు సపోర్ట్ చేసింది. నిజంగా చాలా మంచిగా ఆ రోజు మేమందరం కోఆర్డినేషన్తో ఉండేవాళ్ళము. నరసింహ కూడా ఎమ్మెల్యే, ఆయన కూడా మాజీ ఎమ్మెల్యే మస్తు నరసింహ, వాళ్ళు కూడా మంచిగా అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళము. కాబట్టి నాకు ఎప్పుడు సిపిఐ అంటే ఈరోజు కలిసినందుకని నేను చెప్తలేను, చాలా వరకు నాకు సిపిఐ అంటే చాలా ఇష్టమే ఉండే. వాళ్ళ భావాలు, వాళ్ళ వాళ్ళ కోఆర్డినేషన్, వాళ్ళ కమ్యూనికేషన్, వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే స్టాండర్డ్గా ఉంటారు, మాట ఇస్తే తప్పరు. వాళ్ళ భావాలు నిజంగా గొప్ప గొప్ప ఉంటాయి. కాబట్టి మనం అట్లా అన్ని పార్టీలు కూడా అదే ఐకమత్యంతో ఉంటే నిజంగా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాకపోతే మీరు ఫైనాన్షియల్గా లేరు అని అంటున్నారు కాబట్టి అది కొంత బాధ అనిపించింది నాకు. కాబట్టి అది కూడా అట్లేముండదు, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. కాబట్టి మనం కూడా వెయిట్ చేద్దాం. ఇప్పుడు టీఆర్ఎస్ ఉంటుంది అనుకున్నామా, పోయింది, అందరు ఉంటుంది అని అనుకున్నారు. కాబట్టి టీఆర్ఎస్ పని అయిపోయింది అనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అట్లనే సిపిఐ కాంగ్రెస్ పని అయిపోయింది అని అన్నారు గతంలో ఎలక్షన్స్లో అన్నారు. కాంగ్రెస్ జీరో ఉండే కాంగ్రెస్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిందంటే ఆయన గొప్పతనం వల్ల. అట్లనే మన సిపిఐ పార్టీ కూడా మునుముందు ఇంకా మంచి ప్రభుత్వంలోకి రాబోతుంది. మన ఇట్లా పెద్దల్లాంటి సహకారం తీసుకొని మనం ముందు ముందు అధికారంలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఏదేమైనా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్స్, ఇంకా టైం తక్కువ ఉంది మనకి, టైం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ పది రోజులు అందరం కష్టపడితే ఇప్పుడు మనం ప్రజల్లోకి వెళ్ళి, ప్రజల్లోకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో వెళ్ళి ప్రతి ఒక్కరం ఇంటింటి గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరం ప్రజా స్కీమ్స్, ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఆరు గ్యారంటీ స్కీము, పాంచ్ న్యాయ్, ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనం ఇప్పుడు సిపిఐ కానీ కాంగ్రెస్ రెండు మిత్రపక్షం అయిందనేది ఉద్దేశం, అది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇన్ని రోజులు మనము రోజు మీటింగ్స్ మాట్లాడుతున్నాం తప్ప ఈ మిత్రపక్షం అయిందనేది కూడా ఎక్కడ మనకి ఇప్పటివరకు ఏ మీటింగ్లో తీసుకురాలేదు, అది నాకు అర్థం కాలేదు. కాబట్టి నిజంగా ఈరోజు ఇప్పుడు మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మన ఐకమత్యంతో నుండి మనం ముందు ముందు నిజంగా అన్ని సీట్లు గెలిపించుకోవాలి. లోకల్ బాడీస్లో కానీ ఇంకా ఫ్యూచర్లో ఎన్నో ఎలక్షన్స్ వస్తున్నాయి, అవన్నీ ఎలక్షన్స్లో కూడా మనం ఇప్పుడు ఎంపీ సీట్లో మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే లోకల్ బాడీస్లో కూడా సిపిఐ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి అందరం నిజంగా ఐకమత్యంతో ఉండాలి. మన సిపిఐ ఎలక్షన్స్ లోకల్ బాడీస్లో కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పటివరకు
బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి. వ్యక్తులు అనేది చూడకండి. వ్యక్తులుగా చూస్తే మన సునీత్ గారి కంటే మంచి వ్యక్తి ఎవరు లేరు నాకు తెలిసి. మా జంగయ్య చాలాసార్లు చెప్పిండు, మూడు సార్లు చైర్పర్సన్ గా చేశారు, చైర్పర్సన్ గా అక్కడ రంగారెడ్డి చేశారు. అదే కాదు, మనం మనం చూడాల్సింది ఏంటంటే వ్యక్తులు వ్యక్తులుగానే ఉండాలి, దానికి ప్రాధాన్యత ఉండాలి. వాటన్నిటికంటే మించి ఐడియాలజీగా కూడా మనం చూడవలసిన అవసరం ఉంది. మీరు ఒకటే గమనంలో తీసుకోండి, కేసులుంటే, ఆరోపణలు ఉంటే, కేసీఆర్ జైల్లో వేస్తారని భయం ఉంటే, అక్కడ చంద్రబాబు కాలంలో ఎవరన్నా చంద్రబాబు లోపలేస్తారని భయం ఉంటే, జగన్మోహన్ రెడ్డి లోపలేస్తారని భయం ఉంటే, వీళ్ళందరికీ ఎక్కడో రక్షణ తెలుసా మీకు? వాళ్ళందరూ దొంగలందరినీ కాపాడేటువంటి దొంగల సంస్థానం ఎక్కడంటే నరేంద్ర మోడీ. రాజేంద్ర ఎందుకు పోయాడు చెప్పండి? రాజేంద్ర అనే ఆయన, ఈటెల రాజేందర్ నరేంద్ర మోడీ సాంగత్యంలోకి ఎందుకు వెళ్ళాడు చెప్పండి? అప్పుడు కేసీఆర్, సరే వాళ్ళిద్దరు పంచాయతీ ఎవరు కరెక్ట్ కాదని మనకు తెలదు, భూములకైతే పంచాయతీ ఉంది అది వాస్తవం, నేను వ్యక్తిగతాలకు వెళ్ళను. కానీ ఎందుకు వెళ్ళాడు అంటే బీజేపీ అయితే రక్షిస్తాడని వెళ్ళాడు. అంటే తప్పులు చేసేటువంటి వాళ్ళు, నేరాలు చేసేటువంటి వాళ్ళు, దొంగతనాలు చేసేటువంటి వాళ్ళు, భూములు కబ్జా చేసేటువంటి వాళ్ళు, వాడిని వీడిని కొట్టేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ అందులో పోతే నేను సేఫ్ ఏమైనా అంటారు, స్వర్గధామం అందులో పోతే. ఇందులో పోతేనేమో, ఇందులో ఉంటేనేమో ఈడీలు, సిబిఐలు, లేకపోతే IT దాడులు, ఇది ఇందులో ఉంటే ఇదా ఈ దేశంలో ఉండే పరిస్థితి. అందుకని ఆ బీజేపీ అనే దాన్ని ఓడించాలి. బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది, కోలుకోదు, కోలుకోలేదు. ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒక ఒకటే సిద్ధాంతం, దాన్ని సెంటిమెంట్. ఏం సెంటిమెంట్ అది? తెలంగాణ వాదం అయిపోయింది, తెలంగాణ వాదం అయిపోయింది, పేరు కూడా మారిపోయింది, టిఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయింది. ఇంకేముందని బతికిద్ది ఆ పార్టీ? దాన్ని నాకు తెలిసి ఒక సిద్ధాంతం అన్న ఉండాలి, ఒక సెంటిమెంట్ అన్న ఉండాలి, ఒక కార్యకర్తల బలం అన్న ఉండాలి, లేకుంటే నాయకుడి పైన విశ్వాసం అన్నా ఉండాలి. ఏమైనా ఉన్నాయా? కేసీఆర్ ఎవడన్నా నమ్ముతాడా? పూర్వం కేసీఆర్ ఎక్కడైనా మాట్లాడుతుంటే ఇంట్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు చాలా జాగ్రత్తగా విని ఏం మాట్లాడినా చప్పట్లు కొట్టేవాళ్ళు, టీవీలు చూస్తేవాళ్ళు. ఇప్పుడు ఈ కేసీఆర్ ఎన్ని దొంగ మాటలు అనుకుని ఆడాళ్లే అంటున్నారు. అటువంటి బీఆర్ఎస్ బతికిద్దా? నేను అంటున్నా, మన పార్టీ ఇది అచ్చ సిపిఐగా మనం పెట్టుకుని వాళ్ళని ఆహ్వానించాము. ఇక్కడ మన పార్టీ చరిత్ర వందేళ్లు, అధికారం లేకపోయినా వందేళ్లు బతికుంది మన చరిత్ర. మన పార్టీ పదవులు మనకేం గొప్ప కాదు, సరే వాళ్ళకేం తప్పదు, వాళ్ళేమో అధికార పార్టీగా అధికార ఆ ఆ రంగంలో ఉన్నవాళ్ళు కాబట్టి సందర్భాన్ని బట్టి ఏది మంచిదని పోతారు. కానీ మనం పోము. మన సిపిఐగా మన సిద్ధాంతం పేదవాడు, సిపిఐగా మన సిద్ధాంతం కార్మికుడు, సిపిఐగా మన సిద్ధాంతం ఈ దేశం, ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగాలు చేసినటువంటి వేరే చరిత్ర కలిగినటువంటి పార్టీ మన పార్టీ, వేల లక్షల మంది కార్యకర్తలు కలిగిన పార్టీ మన పార్టీ. అందుకే వందేళ్లైన బతికున్న పార్టీ యొక్క సిపిఐ మాత్రమే. మద్దతుతోనే పోయినసారి రేవంత్ రెడ్డి గారు పదివేల తేడాతో ఎంపీగా ఆనాడు గెలవడం జరిగింది. సిపిఐ మద్దతుతోనే గెలిచామని ఒక విశ్వాసంతో గెలిచిన తర్వాత ఆనాడు మరలా మగ్దుం భవన్ వచ్చి అప్పుడు సెక్రటరీగా ఉన్న మా చాడా గారికి అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి వెళ్ళటం జరిగింది. ఈనాడు ఖచ్చితంగా అప్పుడు అనేక ఎదురు గాలుల్లో రేవంత్ గారు గెలిచారు. ఇప్పుడు ఎదురు గాలులు కాదు, పేదలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. బీఆర్ఎస్ బీజేపీని ఓడించాలని కసిగా ఉన్నటువంటి ఓటర్లు రాష్ట్రంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మన సునీత గారు దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలని నేను కోరుతా ఉన్నాను. అట్లని మనం ఏమి నిద్రపోవాల్సిన పని లేదు. అవకాశం ఉంది, వాతావరణం అనుకూలంగా ఉంది. మరింత మరింత కసిగా పట్టుదలగా మన బాధ్యతగా మనం చేయాలి కమ్యూనిస్టులుగా. ఇవాళ నాకు తెలిసి బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు పరస్పరం చేతులు ఎత్తేసినట్టుగానే నాకు అర్థమవుతా ఉంది. వారు వీరిని పొగుడుతున్నారు, వీరు వారిని పొగుడుతున్నారు. అంటే నేను ఓడిపోయినా నువ్వు పర్వాలేదు, నేను ఓడిపోయినా నువ్వు పర్వాలేదని అందరూ మల్లారెడ్డి లేకపోతే ఈటెల రాజేందర్ ఇంకా వీళ్ళందరూ కూడా కలిసి అలాయ బలాయం చేసుకుంటున్నారు. అదే ఎన్నికల్లో చేసే పోరాటం అది. అంటే మీ మీ ఇద్దరికి ఉన్న అండర్స్టాండింగ్, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి బీఆర్ఎస్కి ఉన్నటువంటి అవగాహన మొన్నే తేటతెల్లమైపోయింది. దాంతో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మొన్న పదేళ్ల ఈ తెలంగాణకు పట్టినటువంటి శని అయినటువంటి ఆనాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్ ని శనిని వదిలించారు తెలంగాణలో. అలాగే ఇప్పుడు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి బీజేపీ అనేటువంటి ఒక మహమ్మారిని కూడా వదిలించేటువంటి మంచి అవకాశం వాళ్ళు మనకి కనపడతా ఉంది. అందులో మన పాత్ర కూడా, కమ్యూనిస్టుల పాత్ర కూడా ఉండాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. భారతదేశంలో నరేంద్ర మోడీ అనుకున్నట్లుగాను, నరేంద్ర మోడీకి అనుకూలంగా బాకాలు ఊదుతున్నటువంటి కొన్ని మీడియా సంస్థలు చెప్తున్నట్టుగాను లేదు. మన మొదటి దఫా జరిగినటువంటి నూట నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో అతి తక్కువ ఓట్లు వస్తాయని చెప్పి అది అనఫీషియల్ అనఫీషియల్ సర్వేలు చెప్తా ఉన్నాయి. దాంతో భయం పట్టుకుని దాని తర్వాత వాయిస్ మార్చేశాడు, గొంతు మార్చాడు, మాట మార్చేశాడు. దేశ ప్రధానిగా ఉండవలసినటువంటి వాడు ఈ దేశ దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ఏ జాతి అయినా సరే, ఏ ప్రాంతమైనా సరే వాళ్ళని బిడ్డలుగా చూడవలసిన దేశ ప్రధాని చివరికి తన కుర్చీ కోసం అన్ని రకాలుగా ఈ దేశాన్ని పణంగా పెట్టడానికి, అన్నదమ్ముల మధ్య ఘర్షణలు తీసుకురావడానికి, అన్నదమ్ముల్లాగా వేల సంవత్సరాల చరిత్రలో కలిసిమెలిసి ఉంటున్నటువంటి ముస్లింలు హిందువుల మధ్య ఘర్షణ తీసుకురావడానికి దిగజారిపోయినటువంటి మాటలు ఇవాళ నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ అంటే లెక్కలేదు వాళ్ళకి, ఎలక్షన్ కమిషన్ ప్రోటోకాల్ లెక్కలేదు, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఈ కోడ్, ఎలక్టరల్ కోడ్ లెక్కలేదు. ఏదైనా సరే ముందు గెలవాలి, గెలవటం కోసం అన్ని రకాలుగా దిగజారిపోతా ఉన్నాడు. దానిలో భాగంగా చివరికి ఏ స్థాయికి దిగజారాడంటే, కాంగ్రెస్ పార్టీ వారు అధికారంలోకి వస్తే మహిళల మంగళసూత్రాలను కూడా తీసి ముస్లింలకు అప్పచెప్తారనేటువంటి నీచ స్థాయికి దిగజారిపోయినటువంటి ఆ ప్రధాని మనం కలిగి ఉండటం ఎందుకంటే అన్యాయం లేదు. భారత జాతి, భారత చరిత్రలో ఇటువంటి అధమోత్తములు ఇంతవరకు మనం చూడలేదు. మంగళసూత్రం విలువ నీకు తెలుసా నరేంద్ర మోడీ? మంగళసూత్రం విలువ నీకు తెలుసా? మంగళసూత్రం మీద దాన్ని కూడా నువ్వు తీసుకుని రాజకీయంలో నీ ఓట్ల కోసం ఆడవాళ్ళని కూడా అవమానపరుస్తూ, అంటే ఆడవాళ్ళు మంగళసూత్రం ఇచ్చేస్తారా? ఎవరైనా తీసుకుంటే ఇచ్చేస్తారా? నీకు నీ పదవి తప్పితే మరొకటి లేదు. నువ్వు ఇంత ముందు ఒక అనేక చరిత్ర చూడు. మహమ్మదీయుల కాలంలో గజనీలు, గోరీలు తన పదవి కోసం, కుర్చీ కోసం తండ్రిని చంపేవాడు. ఔరంగజేబు తండ్రిని చంపాడు, అన్నదమ్ములను చంపుకునేవాడు, భార్యను చంపేవాడు, భార్యను భర్తను చంపుకునేవాడు. అదిగో ఆ సంస్కృతి వంట పట్టిన నరేంద్ర మోడీ వాడు ఉన్నాడు. ఆ నరేంద్ర మోడీ ఈ దేశానికి పట్టినటువంటి పెద్ద గ్రహణం అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.